Guys, first chai at Niloufer Cafe, Hitech City.
నా పేరు కట్టా రవికుమార్ అండి, తెలంగాణ IT forum state president. నేను ఈరోజు మరి నీలోఫర్ కేఫ్ని హైదరాబాద్ నడిబొడ్డున హైటెక్ సిటీలో ఎస్టాబ్లిష్ చేసి ఒక కొత్త ప్రయోగం చేసిండ్రు బాబురావు గారు. హైదరాబాద్లోనే కాకుండా నేషనల్ లెవెల్లో ఇండియాలోనే అతిపెద్ద కేఫ్గా మనం దీన్ని చెప్పుకుంటున్నాము. సుమారుగా 3500 పైగా ఎస్ఎఫ్టీతోనే ఈ హైదరాబాద్లో ఈ కేఫ్ను మరి ఎస్టాబ్లిష్ చేసి ఆయన ఒక బ్రాండ్, హైదరాబాద్ బ్రాండ్ని పెంచే విధంగా మరి ఒక పెద్ద సంస్థని ఇక్కడ నెలకొల్పాడు. బాబురావు గారు అంటేనే care of address, hard working care of address. ఆయన ఎప్పుడో మరి 30 ఏళ్ళ కింద మరి హైదరాబాద్కు కనీసము బస్సుకు టికెట్ లేకుండా మరి హైదరాబాద్కు వచ్చి మరి ఇక్కడ నీలోఫర్ అనే ఒక కేఫ్ను, చిన్న ఛాయ్ దుకాణాన్ని ఎస్టాబ్లిష్ చేసి ఫామ్ చేసి మరి ఎంతోమందికి మరి ఈరోజు ఆదర్శవంతంగా తీసుకునే విధంగా మరి ఇక్కడ నీలోఫర్ కేఫ్ని హైదరాబాద్ నడిబొడ్డున హైటెక్ సిటీలో నెలకొల్పడం అనేది ఒక పెద్ద విశేషము, మరి చాలా గొప్పగా చెప్పుకున్న విశేషము. బాబురావు గారిని మరి అందరం కూడా ఆదర్శంగా తీసుకొని మరి ఇట్లాంటి కేఫ్ని మరి మన అందరం కూడా హైదరాబాద్ ఇమేజ్ని పెంచే విధంగా ప్రతి ఒక్కరు కూడా దీన్ని ప్రమోట్ చేయాల్సిన అవసరం ఉంది. మరి బాబురావు గారికి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ, డెఫినెట్గా హైటెక్ సిటీలో ఆల్మోస్ట్ 10 లక్షల మంది ఈరోజు హైటెక్ సిటీలో IT employees పనిచేస్తున్న, IT కానీ కేపీఓస్ కానీ అందరూ కూడా ఇక్కడ పనిచేసినటువంటి సందర్భము. ఇటువంటి ప్లేస్లో మరి హైటెక్ సిటీలో ఇట్లాంటి నీలోఫర్ కేఫ్ అని చెప్పేసి అతి పెద్దది 3500 పైగా కేఫ్ని ఇక్కడ ఎస్టాబ్లిష్ చేసి మరి వీళ్ళందరికీ కూడా రిలీఫ్ ఇచ్చే విధంగా ఇక్కడ కాఫీ కానీ టీ కానీ స్నాక్స్ కానీ ఎలాంటి చిన్న అవసరాలు ఉన్న ఐటమ్స్ కానీ అన్నీ ఇక్కడ దొరుకుతాయి. మరి యువతకు కూడా ఒక స్ఫూర్తిగా ఇక్కడ బాబురావు గారిని నెలకొల్పారు. ఇది డెఫినెట్గా ముందు ముందు చాలా సక్సెస్ కాబోతుంది. జాతీయ స్థాయిలో ఇది అతిపెద్ద పెద్ద పేరు తీసుకొస్తుందని నేను భావిస్తున్నాను.